యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ గ్రంథములో భక్తుడైన దావీదు రాసిన 23వ కీర్తన 3వ వచనములో, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని చెప్పబడిన ఈ వాక్య భాగములో ప్రాముఖ్యముగా దానిలో మొదటి మాటను నిన్నటి దినమందు మనము గమనించాం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచూ ఉన్నాడు అని. మన ప్రాణములకు నెమ్మది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. అలసిన వానికి దేవుడు నెమ్మదినిస్తానని చెప్పాడు. సొమ్మసిల్లిన వారిని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఎంతోమంది జీవితాలలో నెమ్మది లేని జీవితాలుగాను, మరి విశ్రాంతి లేని మార్గములలో ఎంతోమంది తమ బ్రతుకులను కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ భక్తుడైన దావీదు చెప్పిన మాటలలో నా ప్రాణమును ఆయన సేద తీర్చుచూ ఉన్నాడని ఎంత ధైర్యముగా చెప్పగలుగుతూ ఉన్నాడు అంటే, దావీదు భక్తుని జీవితములో అది అనుభవించగలిగాడు కాబట్టి ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. మరి నేటి క్రైస్తవ జీవితాలలో ఎంతోమందికి నెమ్మది, విశ్రాంతి లేకపోయినప్పటికీ తాము చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే కోటలు దాటిపోయే స్థితిలో అనేకులు కనబడుతూ ఉంటారు. కానీ దేవుని బిడలమైనటువంటి మనము పరలోక సంతోషము అనుభవించే వారముగా ఉండాలి. పరలోకములో మనము ఆ దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధిని మనము అనుభవించుచు అది ఇతరులకు పంచిపెట్టే వారముగా ఉండాలి. యేసు ప్రభు ఏం చేశారు? ఆయన చేశాడు, చేసిన వాటిని చెప్పాడు. ఏదైతే మాట్లాడాడో అదే ఆయన బోధిస్తూ వచ్చాడు. కనుక ఒక క్రైస్తవ బిడల యొక్క జీవితాలలో హృదయములో ఒక నెమ్మదిని పొందుకునే వారముగాను, సమాధానమును అంటే ఒక విశ్రాంతి అనేది మన ప్రాణములకు చాలా అవసరమైనది. ఎందుకంటే విసుగు చెందుతున్న వారి జీవితాలలో ఎంతోమంది తమ కాలమునకు ముందే తాము తమ యొక్క పరుగులను ముగించుకునేవారుగా ఉంటున్నారు. కనుక దేవుని ప్రజలమైనటువంటి మనము, దేవుడు మనకు విశ్రాంతిని, నెమ్మదిని దయచేయుచూ ఉన్నాడు. కనుకనే యేసు ప్రభువారు చెప్పిన మాటలు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్పాడు. కనుక దేవుని మూలముగానే మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. మన ప్రాణములు ఆయన సేద తీర్చుచూ ఉన్నాడు. భక్తుడైన దావీదు జీవితములో తాను ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు మరి ఆ గొర్రెలను పచ్చిక గల చోట్లకు నడిపిస్తూ మరి శాంతికరములైన జలముల యొద్ద వాటిని నడిపిస్తూ వాటిని ఏ విధముగా విశ్రాంతిని ఆ విశ్రాంతి అనేది వాటికి కలుగు చేస్తూ ఉన్నాడు. అలాగే మన పరమ తండ్రి అయిన దేవుడు మనకు కూడా ఏం చేస్తున్నాడంటే విశ్రాంతిని కలుగు చేస్తూ ఉంటాడు. మనకు భారాలున్నాయి, కష్టాలున్నాయి, దుఃఖం అనేది ఉంటుంది. అయినను వీటన్నిటి మధ్యలో కూడా మన ప్రధాన కాపరి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు నెమ్మదిని కలుగజేస్తూ ఉంటాడు. మనం అనుకోవచ్చు, లోకములో నెమ్మది లేని బ్రతుకులుగా మారిపోతూ ఉన్నాయి కదా, ఎలా మనం నెమ్మది పొందుకోవాలి, ఏ విధముగా మన ప్రాణములకు ఆదరణ దొరుకుతూ ఉన్నదని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ మన ప్రధాన కాపరి అయిన యేసు ప్రభువారు ఆయన మన ప్రాణములకు ఆదరణ కలుగజేస్తూ ఉన్నాడు. అదే సమయంలో విశ్రాంతి మనకు అనుగ్రహించే ఒక గొప్ప కాపరిగా కనబడుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనమా, ఇక్కడ ఈ వాక్య భాగములో మరొక మాటను గురించి మనం చూస్తూ ఉన్నాం. అదేమిటంటే, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. తన నామమును బట్టి ఏం చేస్తున్నాడంట? నీతి మార్గములలో నడిపించుచు ఉన్నాడు. ఇక్కడ నీతి మార్గములు అని మనం గమనించినట్లయితే అది ఎచ్చట నుండి ఆరంభమవుతుంది, అది ఎచ్చటకు వెళుతూ ఉన్నది, దానిలో నడిచేవారు ఏ తెగకు చెందినవారు, ఆ మార్గములలో ఏమేమి జరుగును, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మన హృదయ అంతరంగములో నుండి లెగుస్తూ ఉంటాయి. కనుక ఈ నీతి మార్గములలో మనము నడవడానికి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక నిన్నటి దినమందు నేను ఆ విషయములను చెప్పాను. దేవుని నీతి విశ్వాసము నుండి విశ్వాసం అనేది మనకు కలుగునట్లుగా సువార్త వలన అనేది మనకు బయలుపరచబడుతూ ఉన్నది. నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకుచూ ఉన్నాడు. స్వనీతి అనేది మన జీవితాల్లో ఉండకుండా దేవుని నీతి అనేది మనలో జరిగించబడాలి. మరి దేవుని యొక్క నీతి మనము అనుభవించే వారముగా ఉండుట కొరకు మన యొక్క స్వనీతిని మనం విడిచిపెట్టాలి. మన యొక్క స్వనీతిని గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? ఒక మురికి గుడ్డ లాంటిది.
ఒక మురికి గుడ్డ లాంటి స్వనీతి అనేది మనము ధరించుకున్నంత వరకు దేవుని నీతి అనేది మనలో జరగదు. మరి దేవుని యొక్క నీతి మనలో జరగాలంటే మనలో ఉన్న స్వనీతి అనేది సంపూర్ణముగా విడిచిపెట్టి దాని జోలికి మనం వెళ్ళకుండా, అందుకని పేతురు పత్రికలో మొదటి పత్రికలో మనము 4వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాము, పాపముతో ఇక జోలి లేక పాప కార్యములను మనం విడిచిపెట్టే వారముగాను, పాపపు మార్గములను మనం విడిచిపెట్టి మన యొక్క స్వనీతి మార్గములను విడిచిపెట్టి దేవుని యొక్క నీతి అనేది మనము కొనసాగించే వారముగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడలారా, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని చెప్పుచున్నాడు కదా. ఇక్కడ నీతి మార్గములలో అని గమనించుచున్న ఈ మాటలో కొన్ని ఆత్మీయ విషయములను నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా, నీతి మార్గమునందు జీవము కలదు. రెండవదిగా, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు. మూడవదిగా, నీతి నిమిత్తము హింసింపబడువారు. నాలుగవదిగా, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము అని చెప్పి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. దీనిలో మొదటి విషయాన్ని నేను మీకు వివరిస్తాను. మిగతా ఉన్న ఆ మూడు విషయములు ప్రభు చిత్తమైతే రేపటి దినమందు వాటిని మనము ధ్యానించడానికి ప్రభు కృప చూపునుగాక. ఇప్పుడు నీతి మార్గమునందు జీవము కలదు అని చెప్పాడు కదా. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనాన్ని మనం గమనించేటప్పుడు, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనములో నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణము లేదు, మరణమే లేదు అని చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడ సొలొమోను జ్ఞాని చెప్పిన ఈ మాటలలో ఒక విధముగా ఒక ఆత్మీయ విషయములనేవి ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. నీతి మార్గమునందు జీవం అనేది కలదు, దానిలో మరణము అనేది లేదు. అయితే ఈ నీతి మార్గములో మనం నడుచుకోవడానికి ఏం చేయాలి? నీతి మార్గములలో మనము నడుచుకునేటువంటి ప్రజలముగా ఉండాలే కానీ అనీతి మార్గములను మనం విడిచిపెట్టాలి, అనీతి కార్యములను మనం విడిచిపెట్టాలి. మరి అనీతి కార్యములను చేయువారముగా ఉన్నట్లయితే మన బ్రతుకులలో దేవుని యొక్క జీవం అనేది పోగొట్టుకునే వారముగా ఉంటున్నాం. కనుకనే చాలామంది ఇలాగా తమ యొక్క స్వంత మార్గములను తెలుసుకుని వాటి ప్రకారముగా నడుస్తూ తమ జీవితాలలో దేవుడు అనుగ్రహించు నిత్య జీవాన్ని కోల్పోతూ ఉన్నారు. కనుకనే మనము ఆది మనుషుడైన ఆదాము యొక్క జీవితములో మనము గమనించగలము, తాను కోల్పోయిన ఆ 7 ఆశీర్వాదములలో ఒక ఆశీర్వాదము నిత్య జీవమనే ఆశీర్వాదం అనేది కోల్పోయాడు. కారణం ఏమిటంటే మరి దేవుని ఆజ్ఞను అతిక్రమించడం మూలముగా ఆ ఆజ్ఞ ఎప్పుడైతే మీరిన వాడుగా ఉంటున్నాడో అతడు ఆ దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదములను కోల్పోయిన వ్యక్తిగా మనము గమనించగలుగుతూ ఉన్నాము. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చి మరల తిరిగి ఆ నిత్య జీవమును మనకివ్వడానికి ఆయన కల్వారి శిలువలో మరణించాడు. ఆ మరణము ద్వారా మనకు మరల నిత్య జీవం అనేది కలుగుచూ ఉన్నది. నా ప్రియ దేవుని జనమా, చాలామంది తమ వెళ్ళే మార్గములన్నీ కూడా యథార్థముగా ఉన్నాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇదే విషయమును సొలొమోను సామెతల గ్రంథములో 16వ అధ్యాయము 25వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. ఒకని మార్గము ఎలా కనపడుతుందంట? వాని దృష్టికి యథార్థముగానే ఉంటుంది, కానీ అది తుదకు మరణమునకు నడిపించుచూ ఉన్నది. లోకములో అనేక మార్గములున్నాయి. ఎవరికి తోచిన విధముగా వారు ఆ మార్గములలో వెళుతూ ఉన్నారు. యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ రారు అని చెప్పాడు. యేసు ప్రభు యొక్క మార్గములలో మనము నడిచినట్లయితే మనము పరమునకు చేరేవారముగా ఉంటున్నాము. ఎప్పుడైతే యేసు ప్రభువును మనము అంగీకరించే వారముగా ఉంటున్నామో అప్పుడు మన జీవితాలలో వెలుగు అనేది ప్రకాశించబడుతూ ఉన్నది. ఇక్కడ వాని దృష్టికి యథార్థముగా కనబడు మార్గములన్నీ కూడా తుదకు అది మరణమునకు నడిపించుచూ ఉన్నది. ఈ మార్గములలో మరణము అనేది గమనించుచూ ఉన్నాము గనుక ఎవరైతే దేవుని మార్గములను విడిచిపెట్టి తన సొంత మార్గములను కొనసాగించేవాడుగా ఉంటున్నాడో వారు నిత్య నరకమునకు పాత్రులుగా మార్చబడుతూ ఉన్నారు. మనము నిత్య నరకము కొరకు దేవుడు మనలను ఏర్పరచుకోలేదు, కానీ తన రాజ్యములో ఆయనతో పాటు యుగయుగములు మనము ఉండడానికే ఆయన మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకంటే నిత్య జీవం అనేది మనలో సంపూర్ణముగా కలగాలని.
మనుష్యుడు నిత్య జీవాన్ని కోల్పోయాడు, నీతి మార్గములను విడిచిపెట్టాడు, అనీతి కార్యములను చేస్తూ ఉన్నాడు. అనీతి క్రియలనేవి వారి జీవితాలలో జరుగుతూ ఉన్నాయి. అయినను దేవుడు మహా గొప్ప దేవుడు గనుక ఆయన లోకమును ఎంతగానో ప్రేమించాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తులుడైన పౌలు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 10వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అపోస్తులుడైన పౌలు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనము నుండి మనం గమనించేటప్పుడు, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకును ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకముగా చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. చూడండి, యేసుక్రీస్తు యొక్క మరణము ద్వారా మనకు ఏమి కలిగిందంటే, ఇక్కడ చెప్పబడుతున్న ఈ మాటలలో జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. యేసుక్రీస్తు యొక్క సువార్త వలన మనకు జీవమును అక్షయత కలుగుచు ఉన్నది. మనము జీవింప చేయబడే వారముగా ఉంటున్నాం. కనుకనే మరణమును దాటి జీవములోనికి ప్రవేశించుచూ ఉన్నాం. ఒకవేళ మనము దేవుని మార్గములను విడిచిపెట్టి మన సొంత మార్గములలో మనం వెళుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనము మరణముకు పాత్రులమయ్యే వారమే. ఆదాము యొక్క జీవితములో మనము గమనించగలము, ఆయన 930 సంవత్సరాలు బ్రతికాడు, కానీ ఆత్మలో మరణించాడు. ఎప్పుడైతే శరీర ప్రకారముగా భౌతిక ప్రకారముగా వారు అంత లాంగ్ వారి యొక్క ఆయుష్ అనేది అంతగా దేవుడు పొడిగించినప్పటికీ ఆత్మలో మరణం పొందిన వారుగా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే మన జీవితాలలో ఆత్మలో మనం మరణం పొందేవారముగా ఉండకూడదు. ఆత్మలో మనము జీవింప చేయబడాలి. ఒక దినమందు ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టే వారమే, ఈ భౌతిక కార్యములన్నీ కూడా విడిచిపెట్టేవారమే. అయితే ఒక దినమందు మన ప్రభువును మనము చేరుకునే వారముగా ఉంటున్నాము గనక జీవమును అక్షయతను, ఇక్కడ నిత్య జీవము అని చెప్పబడుతున్నది అక్షయత అంటే మరణమే లేనటువంటి ఒక జీవితం, క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడుచు ఉన్నది. కనుక దేవుని బిడలకు ఇవి చాలా అవసరమైనది.
ఇక్కడ నీతి మార్గమునందు జీవము కలదు అని చెప్పబడినట్లుగానే ఎప్పుడైతే మన బ్రతుకులలో మరి నీతి మార్గములలో మనం నడుచుకునే వారముగా ఉంటున్నామో అప్పుడు మనకు జీవమును అక్షయత అనేది కలుగుచూ ఉన్నది. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో మనం చదువుతూ ఉన్న మాటలు ఏమిటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కానీ లోకములో ఉన్న ప్రజలు దేవునిని ప్రేమించడానికి వెనుకాడుతూ ఉన్నారు. లోకమును దేవుడు ఎంతో ప్రేమించాడు. మనుషులను దేవుడు తాను ప్రేమించి ఆయన ఆలోచన ప్రకారముగా వారిని నడిపించాలని చెప్పి అనుకుంటున్నప్పటికీ మానవుని యొక్క జీవితములో ఎలా కనబడుతూ ఉన్నదంటే దేవుడు లేడు అనే స్థితికి మానవుడు వస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నిత్య జీవం అనేది మనము అనుభవించడానికి నీతి మార్గములో మనము నడుచుకోవాలి. ఈ నీతి మార్గము ద్వారాగా మన బ్రతుకులనేవి అక్షయతను ధరించుకునే వారముగాను జీవమును ధరించుకునేటువంటి వారముగా ఉంటున్నాం. చివరిగా ఒక వాక్యం భాగమును చదివి నేను మీకు వినిపించి ముగించేస్తాను. యోహాను సువార్త 17వ అధ్యాయములో మరి 3వ వచనాన్ని మనం గమనించేటప్పుడు, యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనములో, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగటయే నిత్య జీవము. నీతి మార్గముల్లో మనకు జీవము కలదు గనుక యేసు ప్రభువును ఎరుగటయే నిత్య జీవము. ఎవరైతే యేసు ప్రభువును ఇంకా ఎరగలేదో మరి అలాంటి వారు నిత్య జీవమును కోల్పోతారు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ప్రియ స్నేహితుడా, మీరు ఎవరైనప్పటికీ నూతనముగా ఒకవేళ ఈ వర్తమానములను వింటూ ఉన్నట్లయితే యేసు ప్రభువును ఎరుగటయే నిత్య జీవము. యేసు ప్రభువారు ప్రేమించే దేవుడు, ఆయన మనలను కనికరించే దేవుడు, ఆయన మనలను జాలితో నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక ఈ చివరి దినాలలో మనలో ఎంతమంది నీతి మార్గములలో ప్రయాణించకుండా అనీతి కార్యములను చేసేవారముగా ఉన్నట్లయితే ఇప్పుడే వాటినన్నిటిని కూడా మనము మానుకుని దేవుడు మనల్ని నడిపించే మార్గములలో నడవాలి. కనుకనే భక్తులు పాటలు పాడుచున్న విధముగానే, నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో, నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. మరి పరిశుద్ధులు పాడుచున్న పాటలన్నీ కూడా ఎంతో వారి ఉన్నతమైన ఆ దేవుని యొక్క కార్యములను వర్ణిస్తూ వివరించి పాటలు పాడుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, యేసు ప్రభువును ఎరుగుటియే నిత్య జీవము గనుక మనము ప్రభువుని ఇంకా అధికముగా ఆయనను గురించి మనం తెలుసుకుని నిత్య జీవమునకు వారసులవుటకు దేవుడు కృప చూపునుగాక. మిగతా ఉన్న ఆ నీతి మార్గములను ప్రభు చిత్తమైతే మరి రేపటి దినమందు వాటిని నేర్చుకోవడానికి ప్రభు కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో దావీదు భక్తుని జీవితములో తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడని చెప్పాడు. అవును ప్రభువా, మేము కూడా మీరు మేపుచున్న గొర్రెలమై ఉన్నాము గనుక మా జీవితాలలో మమ్మలను నీతి మార్గములో నడిపించండి. నీతి మార్గములు మొదటిగా జీవము కలదని చెప్పారు. ఆ నిత్య జీవాన్ని మేము అనుభవించాలి ప్రభువా. ఈ వర్తమానములను ఎవరైతే నూతనముగా వింటున్నారో వారందరినీ కూడా నిత్య జీవమునకు వారసులుగా మార్చండి. మిమ్మలను ఎరుగటియే నిత్య జీవమని చెప్పారు. అవును తండ్రి, ఇంకా ఈ లోకములు అనేకులు మిమ్మలను ఎరగకున్నటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. మీరు పేరు పెట్టి పిలిచే దేవుడు తండ్రి, అనేకులను ప్రభువా పాపము నుండి విడిపించండి, శాపముల నుండి విడిపించండి తండ్రి, అక్రమ జీవితాల నుండి మీరు విడిపించండి. ఎవరైతే ఈ వర్తమానములను విని మారు మనసు పొందాలని చెప్పి అనుకుంటున్నారు, అలాంటి వారికి అందరికీ మీరు సహాయం చేయండి. కళల ద్వారా, దర్శనముల ద్వారా మీరు మాట్లాడి ప్రభువా, మీరే నిజమైన దేవుడని చెప్పి ప్రభు వారికి తెలియపరచండి. అనేక సందర్భాల్లో ప్రభువా ఎంతోమంది కరుడు గట్టిన నేరస్తులు కూడా మీరు ప్రత్యక్షమై నేనే నిజమైన దేవుడని చెప్పి ప్రభు వారికి తెలియపరిచిన విధముగానే, కరుడుగట్టిన నేరస్తులు కూడా మారు మనసు పొందిన విధముగానే ఈ రోజుల్లో మేము కూడా ప్రభువా ఇంకను నూతన మనసు పొందుకుని ఎవరైతే ఇంకా మారు మనసు పొందలేని వారుగా ఉంటున్నారో అలాంటి వారికి అందరికీ మారు మనసును మీరు కలుగు చేయం. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడండి. ప్రభు రాకడకు మనమందరము కూడా సిద్ధపడుదాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.